ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ఒంగోలులో జరుగు ఇరవై ఎనిమిదవ సిపిఐ మహాసభలలో వెయ్యి మంది కళాకారులు వంద కళా వంద కళా రూపాయలతో వేల మంది ప్రజానీకంతో భారీ బహిరంగ సభతో జరిగే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామాంజనేయులు మీడియా ద్వారా తెలిపారు. వారు మాట్లాడుతూ ఈ మహాసభలలో సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా, జాతీయ కార్యదర్శి కె నారాయణ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శులు రామకృష్ణ సాంబశివరావు, రాష్ట్ర సహాయ కార్యదర్శులు ముప్పాల నాగేశ్వరరావు, జేడి సత్యనారాయణమూర్తి తదితర రాష్ట్ర నాయకులు పాల్గొంటారని తెలిపారు. ఈ సభకు ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చి సభను జయప్రదం చేయాలని, సభలో సిపిఐ జాతీయ పార్టీ నిర్ణయాన్ని తీసుకుని రాజకీయ భవిష్యత్తు కార్యాచరణ గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు నారాయణ, మోటా రాముడు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారము. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు ఆగస్టు ఇరవై మూడు ఇరవై ఐదు తేదీలలో ఒంగోలు నగరంలో జరగబోతా ఉన్నాయి. మరి ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహాసభలు ఒంగోలు నగరంలో అత్యంత ఉత్సాహపూరిత వాతావరణంలో ఈ మహాసభలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. మరి ఇప్పటికే ఈ రోజు నుండే ఈ రోజు నుండే సాంస్కృతిక కార్యక్రమాలు మరి అనేక నాటికలతో ఈ యొక్క మహాసభలన్నీ కూడా ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఈ నెల ఇరవై మూడో తారీఖున వేలాది మందితో భారీ ప్రదర్శన బహిరంగ సభ జరుగుతుంది. సిపిఐ ఇప్పటికే ఇరవై ఆరు జిల్లాల మహాసభలను పూర్తి చేసుకుని ఈ యొక్క ఇరవై ఒక ఇరవై ఎనిమిదో మహాసభల్లో మరి పెద్ద ఎత్తున వేలాది మందితో జరిగేటువంటి ప్రదర్శనకి, బహిరంగ సభకి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారు, సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ డాక్టర్ కె నారాయణ గారు, సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు, సిపిఐ ఏపీ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ గారు, సహాయ కార్యదర్శులు ముప్పాల నాగేశ్వరరావు గారు, సహాయ అదేవిధంగా జేవి సత్యనారాయణమూర్తి గారు పాల్గొంటా ఉన్నారు. మరి ప్రదర్శన బహిరంగ సభ అనంతరం ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో వన్ వెయ్యి మందితో ప్రతినిధులు ఈ మహాసభలో పాల్గొంటా ఉన్నారు. ఈ యొక్క మహాసభ మూడు రోజుల పాటు జరిగేటువంటి మహాసభలో వెయ్యి మంది కళాకారులు, అదేవిధంగా వంద కళారూపాలు మరి పెద్ద ఎత్తున ప్రదర్శించడం జరుగుతుంది. మరి యావత్తు ఇప్పటిదాకా ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితులపైన, అదేవిధంగా దేశంలో ప్రస్తుతం నెలకొన్న రాజకీయ పరిస్థితులపైన మహాసభలో కూలంకషంగా చర్చించడం జరుగుతుంది. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క పరిపాలన పదకొండు సంవత్సరాలు పూర్తి అయింది. మరి పన్నెండవ సంవత్సరంలో అడుగుతా ఉంది. మరి నరేంద్ర మోడీ చేసినటువంటి వాగ్దానాలు ఈ దేశం కోసం కానీ ప్రజల కోసం చేసినటువంటి ఏ ఒక్క వాగ్దానాలు నెరవేర్చకపోగా ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా చెప్పు చేతల్లో ఉంచుకొని మరి చివరికి ఎన్నికల వ్యవస్థను కూడా తమ చెప్పు చేతుల్లో ఉంచుకొని ప్రజాస్వామ్యాన్ని హప్ప అపహాస్యం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఈరోజు గమనిస్తా ఉన్నాం. బీహార్ రాష్ట్రంలోనే అరవై ఐదు లక్షల ఓట్లు తొలగించారంటే మరి ఇంతకన్నా దారుణం మరొకటి లేదు. ఈ అంశాలపైన ప్రధాన ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ లేవనెత్తినటువంటి అంశాలపైన సూటిగా సమాధానం చెప్పలేక బెదిరించేటువంటి పరిస్థితి ఈరోజు నెలకొంటా ఉంది. అదేవిధంగా ఈ రకంగా దేశంలో పరిపాలన కొనసాగుతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ పార్టీ కానీ రానున్నటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇద్దరు కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బేషరతుగా మద్దతు ఇవ్వడం అనేది ఈ రాష్ట్ర ప్రయోజనాలు పూర్తిగా తాకట్టు పెట్టడమే. మేము సిపిఐ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం, ఈ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏం చేసిందనేటువంటి అంశాలపైన మీరు మద్దతు ఇస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆనాడు విభజన జరిగిన తర్వాత కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా నేను అమలు చేస్తామని చెప్పి వెనకబడినటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తాం, అమలు చేస్తానన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తిరుపతిలో ఆనాడు బహిరంగ సభలో వెంకన్న సాక్షిగా చేసినటువంటి ప్రమాణాలు ఇప్పటి వరకు కూడా ప్రత్యేక హోదా కానీ, వెనకబడినటువంటి ప్రాంతాలకి ప్రత్యేక ప్యాకేజీ కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం చేసింది చాలా శూన్యం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి వీరందరూ కూడా కేవలం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలు కేసులకు భయపడే బేషరతుగా ఈరోజు మద్దతు ఇస్తా ఉన్నారు. అందుకే ఈ రాష్ట్ర ప్రయోజనాన్ని పూర్తిగా విస్మరించడం జరుగుతూ ఉంది. ఎన్నో వాగ్దానాలతో అధికారానికి చూసినట్టు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాలు, ఈ రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం ఆయన తీసుకున్నటువంటి చర్యలు ఏమాత్రం నామమాత్రంగా లేవు, నామమాత్రంగా ఉంటా ఉన్నాయి. ఈరోజు ఆనాడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ముప్పై ఆరు మంది ప్రాణాలు బలిదానం చేసి అనేక మంది ప్రజాప్రతినిధులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు రాజీనామాలు చేసి సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కును అన్ని విభాగాల్లో మెల్లమెల్లగా ప్రైవేటీకరణ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు చాలా సిగ్గుచేటైనటువంటి విషయం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యులు విశాఖ ఉక్కును కాపాడడానికి బదులు ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీ అయినటువంటి మిట్టల్ కంపెనీకి గనులు కేటాయించాలి, ఆ రకంగా దీన్ని అనుమతులు ఇవ్వాలని చెప్పేసి కేంద్రంలో వారందరూ కూడా కోరుతా ఉన్నారంటే ఈరోజు ఈ దేశ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా కార్పొరేట్ వ్యాపారులకి కొమ్ము కాసేటువంటి పనిలో ఈ సందర్భంగా పరిపాలన కొనసాగుతా ఉంది. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి సమగ్రాభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదు. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, గత మూడు సంవత్సరాలుగా ప్రతి ఏటా కృష్ణా నదీ జలాలు సముద్రం పాలవుతూ ఉన్నాయి. మరి నిన్ననే ఐదు లక్షల క్యూసెక్కులు ప్రతిరోజు సముద్రం పాలవుతూ ఉన్నాయి. గోదావరి నదీ జలాలు ఎనిమిది లక్షల క్యూసెక్కులు ప్రతిరోజు సముద్రం పాలవుతూ ఉన్నాయి. ఈ రకంగా సముద్రం పాలవుతున్నటువంటి నీటిని ఒడిసిపెట్టి వెనకబడేటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు ప్రాజెక్టుల నిర్మాణం కోసం మరి చంద్రబాబు నాయుడు చేసింది చాలా శూన్యం. అందుకే ఈ అంశాలపైన చర్చించబోతా ఉన్నాం. ప్రత్యేకించి వెనకబడేటువంటి రాయలసీమలో ఇక్కడ ఉన్నటువంటి వేదవతి ప్రాజెక్టు కానీ, గుండ్రేవుల రిజర్వాయర్ కానీ, సిద్ధేశ్వర ములుగు కానీ, ఈ ప్రాంతంలో ఆనాడు సిపిఐ చేసినటువంటి పోరాటాల ఫలితంగా కృష్ణా జలాలు ఈ రకంగా రాయలసీమకు మళ్లించే దాంట్లో హంద్రీనీవా, గాలేరు నగరి ప్రాజెక్టులను వాటిని సత్వరమే పూర్తి చేయకుండా, చివరి ఆయకట్టుకు నీరందించకుండా చేస్తున్నటువంటి పరిపాలన మరి అత్యంత ప్రజా వ్యతిరేకమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతా ఉంది. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలలో మరి నిరుద్యోగ సమస్య పరిష్కారానికి కానీ, ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీ చేయడంలో కానీ, ఫీజుల రియంబర్స్మెంట్ ఆ రకంగా ఈనాటి కూడా అందించలేకపోవడం కానీ, ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజీని పెద్ద ఎత్తున మరి వాటన్నిటిని కూడా ప్రైవేట్ మెడికల్ ప్రభుత్వ రంగ మెడికల్ కాలేజీని కూడా ప్రైవేట్ రంగానికి అప్పగించడంలో కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఉత్సాహం చూపుతా ఉన్నాడు. అందుకే ఈ అంశాలపైన భారత కమ్యూనిస్ట్ పార్టీ జరిగే ఈ రెండు రోజుల రాష్ట్ర మహాసభల్లో, మూడు రోజుల మహాసభల్లో అన్ని అంశాలను కూడా చర్చిస్తాం. చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. అందుకే ఈ మహాసభలో ఈరోజు అన్ని జిల్లాల నుంచి భారీ ఎత్తున మరి ఈ యొక్క మహాసభకు కార్యకర్తలు, ప్రజలు తరలి వస్తా ఉన్నారు. ఈ యొక్క నంద్యాల జిల్లాలో కూడా డోన్ ప్రాంతం నుంచి కూడా ఈ యొక్క రాష్ట్ర మహాసభల జయప్రదం కోసం సహకరించాలని చెప్పేసి రానున్నటువంటి కాలంలో సిపిఐ పార్టీ ఒక నూతన రాజకీయ ప్రత్యామ్నాయం కోసం మహాసభలో చర్చించి ముందుకు వెళ్తుందని చెప్పేసి ఆ రకంగా సిపిఐ చేసేటువంటి పోరాటాలకి ప్రజానీకం, అన్ని వర్గాల ప్రజానీకం మద్దతు తెలియజేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మూడు రోజుల పాటు ఉన్నారు. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు.
ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. ఓకే ఓకే చాలు ఇంకా.